నేను ఆళ్ల వేణుగోపాలరావు. నేను seventy five eighty S R R college స్టూడెంట్ని. తదుపరి ఎయిటీ సెవెంటీ సెవెంటీ నైన్ ఎయిటీలో నేను college student old student college student union ప్రెసిడెంట్గా చేశాను. తదుపరి నేను ఆంధ్రజ్యోతిలో ఆంధ్రజ్యోతిలో చేశాను మేనేజర్గా. ఇదంటే ఓల్డ్ ఇప్పుడు ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాము. మేము గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ అన్యాక్రాంతమైన కాలేజీ స్థలాన్ని న్యాయ పోరాటం చేస్తున్నాము. అది ఈరోజు న్యాయ పోరాటం చేస్తున్నాము. మేము ఫిజికల్గా కూడా కాలేజీ సైట్లో ఎన్నో డిమాన్స్ట్రేషన్ చేయటం జరిగింది. ఈ అన్యాక్రాంతం ఆ రోజున రాజా రంగయ్యప్పారావు గారు కానీ, చుండూరు వెంకటరెడ్డి గారు కానీ ఈ కాలేజీ నెలకొల్పడానికి తగిన వాళ్ళ ఆశయాన్ని ఎవరో కౌలుదారుడు తూట్లు పొడుస్తూ తన ఇష్టారీతిన స్టే ఆర్డర్ని అడ్డు పెట్టుకుని అన్యాక్రాంతం చేసి అమ్ముకుంటుంటే దాన్ని మేము సహించలేక ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ సభ్యులుగా మేమందరం దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఈరోజు అది ఫలితం ఇచ్చింది. దాన్ని ట్వంటీ టూ ఏలో చేర్చ నిషేధిత జాబితాలో చేర్చడం జరిగింది కలెక్టర్ గారు. మేము చాలా వరకు సక్సెస్ అయ్యామని భావిస్తున్నాము. ఇక విజయం విజయం సాధించామని అనుకుంటున్నాము. అలాగే మా విజయానికి వెన్నంటి నిలిచిన మా ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ మెంబర్స్ కానీ, ప్రస్తుత స్టూడెంట్స్ కానీ, అలాగే పాత్రికేయ మిత్రులు అందరూ, అది ఎలక్ట్రానిక్ మీడియా కానీ లేకపోతే ప్రింట్ మీడియా కానీ, మీ అందరికీ ధన్యవాదాలు చెబుతున్నాము. ఇంకా ముందు కూడా మేము చేసే పోరాటానికి మీ అండాదండలు కావాలని చెప్పి సవినయంగా మనవి చేస్తూ నేను ఇంతటితో విరమిస్తున్నాను.